Hello all, welcome back to our channel Akhila Sanjay. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే tomato Miriyala rasam అయితే చూపిస్తాను. చాలా అంటే చాలా కమ్మగా, నోటికి రుచిగా, ఏమీ తినబుద్ధి పుట్టట్లేదు అన్నప్పుడు ఇలాగ Miriyala rasam అయితే చేసుకోండి. ఎంతో కమ్మగా ఉంటుందన్నమాట నోటికైతే. ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే టమోటాలని చిన్న చిన్నగా కట్ చేసుకొని వాటర్లో అయితే వేసుకోవాలన్నమాట. పైనున్న బుడిపెలు మొత్తం తీసేయాలి. తీసేసి ఇంకా రెండు భాగాలుగా అయితే కట్ చేసుకోవాలి టమోటాలు. తర్వాత ఇందులోకి 4 ఎల్లిపాయలు, చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ సైజులో తీసుకోండి చింతపండు అయితే. తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని కాసేపు పక్కన పెట్టుకోండి. ఇందులోకి ధనియాలు, మిరియాలు, జీలకర్ర ఇవి పొడికనమాట. తర్వాత కొంచెం కరివేపాకు, రసం పొడి ఇది, 4 ఎండుమిర్చి, ఇవి 4 ఎల్లిపాయలు వేసుకొని గ్రైండ్ చేసేసుకుందాము. తర్వాత ఇందాక మనం టమోటాలని కట్ చేసుకున్నాం కదండి, వీటిని అయితే మనం ఇప్పుడు ఉడికించుకోవాలన్నమాట. ఒక 10 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా అయితే ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకున్నాక దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం, చల్లార్చుకుందాము. చల్లార్చాక దీంట్లో వాటర్ని వంపేసుకొని కొంచెము ఈ విధంగా ఉంటుంది. కొంచెం పప్పు గుత్తితో అయితే ఒత్తుకుందాము, పైన పైన ఒత్తుకుందాము. టమోటాలన్నీ మెత్తగా అయ్యే వరకు ఒత్తుకుందాము. తర్వాత పప్పు గుత్తి తీసి పక్కన పెట్టి ఇందులో వాటర్ వేసేసి చేత్తో అయితే పిసుక్కుందాము. టమోటాలు, చింతపండు అంతా మంచిగా గుజ్జంతా దిగాలండి వాటర్లోకి. మంచిగా పిసేసుకొని లోపల ఉన్న పిప్పి అంతా తీసి బయట పడేద్దాము. పిప్పంతా తీసి బయట పడేద్దాము. ఇప్పుడు చిన్న బాండీలు పెట్టుకొని పోపు అయితే వేసుకుందాము. ఇందులో ఆయిల్ వేసుకుందాము. రసానికి సరిపడా పోపుకి 4 ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఇంగువ. ఇందాక మనం దంచి పెట్టుకున్నాం కదండి పొడి, అదైతే వేసేసుకున్నాను, ఆ వీడియో మిస్ అయింది. తర్వాత కొత్తిమీర, కరివేపాకు. ఇందాక మిరియాల పొడి అయితే రెడీ చేసుకున్నాం కదండి, జీలకర్ర, ధనియాలు, మిరియాలు అవి ఆ పొడి వేసేసుకుందాం దీంట్లోకి. మంచి స్మెల్ అయితే వస్తుంది, కమ్మటి స్మెల్ అయితే. తర్వాత ఈ పోపు అయితే ఈ రసంలోకి అయితే యాడ్ చేసుకోవడమే.
ఇది ఉడకకూడదండి. ఒక పొంగు రాగానే స్టవ్ అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా తిప్పేసుకొని ఒక్క పొంగు జస్ట్ అట్లా రాగానే స్టవ్ అయితే కట్ చేసుకోవాలి. ఓ అని మరగకూడదు అనమాట. రసము Miriyala rasam అయితే యమ్మీ యమ్మీగా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా నోటికి కమ్మగా ఉంటుందన్నమాట ఈ రసము. ఈ రసంలోకి నేను కోనసీమ కోడి వేపుడు అయితే చేస్తున్నాను మన ఛానల్లో. ఎవరైనా చూడకపోతే వెళ్ళి నా ఛానల్లో చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో అయితే కంపల్సరీగా అయితే చూడండి. ఒక్క బుడగ రాగానే స్టవ్ అయితే కట్ చేసుకోవాలండి. ఇంతేనండి, యమ్మీ యమ్మీ Miriyala rasam అయితే రెడీ అయిపోయింది. ఏమీ తినబుద్ధి పుట్టినప్పుడు ఇలాగ మిరియాల రసము ఇలాగ ఘాటుగా చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది అన్నమాట నోటికి.